కార్యక్రమంకి విచ్చేసిన పెద్దలకు, నంద్యాల ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సలాం అలైకుం. ఈరోజు నంద్యాలలో జరిగిన ఏదైతే సలాం వాళ్ళ కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకున్నారో అది కేవలము నంద్యాల ఒకటే కాకుండా ఈరోజు రాష్ట్రం మొత్తము, దేశం మొత్తం కూడా నంద్యాలలో ఏం జరుగుతుందనేది కూడా చూడడం జరుగుతుంది. ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తున్నారు, అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది దేశం మొత్తం కూడా ఈ రోజు నంద్యాలలో చూస్తుంది. మనందరూ కూడా తెలుసు సలాము వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఆత్మహత్య చేసుకున్నారనేది. ఆ కథ వింటుంటే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. సలాం వాళ్ళ అక్కని మేమందరం వెళ్ళి కలిసినప్పుడు ఆమె చెప్పిన కథలు చెప్తుంటే నిజంగంటే ఈ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఏ విధంగా రాజకీయాలు ఈ ప్రభుత్వం చేపిస్తుందనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఒక మామూలు దొంగతనం కేసుకి సంవత్సరం నుంచి సలాం పైన ఎటువంటి ఒత్తిడి ఉందో గమనిస్తున్నాం. అంతేకాకుండా సలాము సంవత్సరం ముందే ఆత్మహత్య ప్రయత్నం చేసినాడు. ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చావాలని చెప్పి చూసినాడు. సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ సంవత్సరం కాలంలో ఎంత ఇబ్బందులు పెట్టింటారో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీలకు అతీతంగా ఈ రోజు నేను తెలుగుదేశం పార్టీయా, వైసీపీయా, జనసేన, బీజేపీయా కాదు. ఈ రోజు మన ప్రాంతంలో ఒక మామూలు వ్యక్తికి ఈ పరిస్థితి పడితే మరి మళ్ళీ ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు మన కోసం వస్తారనే ఆలోచన మనందరూ కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఇది కొత్త ఏం కాదు నంద్యాలకి. గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, వీళ్ళ నాన్న మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అరాచకాలు నంద్యాల ప్రాంతంలో చేశారనేది ఇంకా నంద్యాల ప్రజలు మర్చిపోలేదు. మనందరికీ కూడా ఉంటుంది. ఇందాక ఫిరోజ్ గారు చెప్పినట్టు ఏ విధంగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని వాడుకొని తప్పుడు కేసులు పెట్టించి ఆ కుటుంబాలు కుటుంబాల్ని ఆత్మహత్య చేసుకునేలాగా చేయడము శిల్పా కుటుంబానికి అలవాటు అయిపోయింది. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు. ముగ్గురు ముస్లిం మహిళలని మానభంగం చేసి చచ్చిపోయినారు వాళ్ళ ముగ్గురు. ఇంతవరకు ఆ కుటుంబానికి న్యాయం చేయలేదు. వాళ్ళందరూ కూడా శిల్ప కార్యకర్తలు అనే విషయము ఈ నంద్యాల ప్రాంతంలో అందరికీ తెలుసు. ఏ విధంగా వాళ్ళ ప్రభుత్వంలో ఇంతకు ముందు వాళ్ళు ఉన్నప్పుడు ముస్లింల పైన ఏ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారన్న సంగతి మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ రోజు మళ్ళీ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పదవిని అడ్డు అడ్డు పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఏ విధంగా ఒత్తిడి తెచ్చి వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు మనందరం కూడా గమనిస్తున్నాం. నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని పక్కన పెట్టేసి వీళ్ళు రాజకీయాలు చేయగలుగుతారా, అంత దమ్ము ధైర్యం వీళ్ళకి ఉందని చెప్పి కూడా నేను ఈ రోజు వాళ్ళకి ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు పోలీసులే లేకపోతే ఎక్కడ మీరు రోడ్డు మీద తిరగలుగుతారా? మీరు చేసిన అవినీతి అక్రమాలని ఈ రోజు ప్రజలు మిమ్మల్ని చొక్కా పట్టుకొని ప్రశ్నిస్తారు. మీరేదో గెలిచాము గెలిచామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మంచితనంతో ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. ఈ రోజు నంద్యాల మీరు ఎమ్మెల్యే అనుకుంటున్నారు, ఎమ్మెల్యే శిల్ప రవి కాదు, నంద్యాల ప్రాంతంకి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, ఆళ్లగడ్డకి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన చూసి ఓట్లేస్తే మీరందరూ వచ్చినారు. గాల్లో కొట్టుకుంటూ వచ్చిన ఎమ్మెల్యేలు మీరంతా. మీరు ఈ రోజు చొక్కాలు కాళ్ళలు ఎగరేసుకొని తిరుగుతున్నారు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, సలాం కుటుంబంకి ఈ రోజు మీరు న్యాయం చేయకపోతే చాలా తీవ్ర ఇబ్బందులు పడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేనేదో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మాట్లాడట్లేదు, ఒక సామాన్య వ్యక్తిగా మాట్లాడుతున్నాను. సలాం వాళ్ళ కుటుంబం కుటుంబ సభ్యులను కలిసినాను. ఆ తల్లి చెప్తుంటే నిజంగానే కడుపు తరుక్కుపోతుంది. ఈ రోజు చాలా మంది సోషల్ మీడియాలో చూసింటారు ఏ విధంగా సలాంని జైల్లో పెట్టినప్పుడు మరి కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి వెళ్లి మీరు ఒకవేళ నువ్వు మాకు లొంగకపోతే నీ నువ్వు లోపల ఉన్నావు, నీ నీ కూతురు నీ భార్య నీ ఇంట్లో ఉన్నారు, రోజు ఒక పోలీసుని నేను పంపిస్తే నీ పరిస్థితి ఏంటని చెప్పి బెదిరిస్తున్నారంట. ఇదా మన పరిస్థితి? ఇంత కర్మ పట్టిందా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? ఇంత కర్మ పట్టిందా నంద్యాల ప్రజలకి? నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసులందరికీ తెలియజేసుకుంటున్నా, ప్రజలందరికీ మీ మీద నమ్మకం ఉంది, ఈ మాకు మీ మీద నమ్మకం ఉంది. మీరు పార్టీలకు అతీతంగా ఎవరైనా తప్పు చేస్తే పోలీసులు లాఠీ ఇరగడేటట్టు కొడతారని మంచి పేరు మీరు తెచ్చుకోండి. ప్రజలందరూ కూడా ఈ రోజు మీకు ఎటువంటి ఒత్తిడి వచ్చినా మేము మీ వెంట ఉంటామనే నమ్మకం మేము కూడా మీకు ఇస్తున్నాం. ఈ రోజు మేము ఒకటే ఇంకొకటి కూడా డిమాండ్ చేస్తున్నాము. మీరు ఏదైతే Telugu Desam party lawyer Telugu Desam party lawyer అంటున్నారు, ఈ రోజు తెలుగుదేశం పార్టీ లాయర్ ఎవరైతే రామచంద్రరావు ఉన్నారో ఆయన పార్టీకి రిజైన్ చేసినాడు, పార్టీకి రాజీనామా చేసినాడు. నేను పార్టీకి చెడ్డ పేరు తీసుకురాలేను, నా ప్రొఫెషన్ వేరు, నా రాజకీయం వేరు, రెండు నేను కలవదలుచుకోలేని చెప్పి ఆయన తెలుగుదేశం పార్టీకే రాజీనామా చేశారని సంగతి మరొకసారి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ లాయర్లు బెయిల్ ఇప్పించారని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పాప ముఖ్యమంత్రి గారికి తెలియంది ఏంటంటే సెక్షన్లు పెట్టించింది ఎవరయ్యా? త్రీ not six పెట్టకుండా ఈ రోజు చిన్న చిన్న సెక్షన్లు పెట్టి మీరు ఏ విధంగా బెయిల్ వచ్చేలాగా మరి చేశారనే సంగతి అందరూ కూడా తెలుసు. Three not six three not six section పెడుతుంటే ఈ రోజు సీఐకి బెయిల్ వచ్చేది కాదు. కానీ త్రీ not six చాలా తెలివిగా పెట్టకుండా తప్పించి ఈ రోజు బెయిల్ వచ్చేలాగా చేశారు. ఎందుకు అంటే దాని వెనకాల వైఎస్ఆర్సీపీ నాయకుల హస్తం ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు ఎమ్మెల్యే గారు చాలా బ్రహ్మాండంగా కలెక్టర్ గారిని, ఆర్టీఓ గారిని తీసుకెళ్లి ఒక ఇరవై ఐదు లక్షలు చెక్కు వారి కుటుంబానికి ఇచ్చేసి వచ్చారు. ఎవరికన్నా ఇరవై ఐదు లక్షలు? నాలుగు ప్రాణాలు పోయినాయి, నాలుగు ముస్లిం ప్రాణాలు పోతే దాని విలువ ఇరవై ఐదు లక్షలంట. సరిపోతుందా? మనకి న్యాయం కావాలా, డబ్బులు కావాలా?
మరి న్యాయం కావాలి అన్నప్పుడు మరి ఏ విధంగా చర్చలు పోతారు? ఈ రోజు ఎమ్మెల్యే చెప్తున్నాడు, నేను ఏ వీధిలో తిరిగినా ఎక్కడ తిరిగినా ముస్లింలు అందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు, ఎక్కడికి పోయినా ముస్లింలు జయజయలు కొడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే చెప్పుకుంటున్నాడు. సిగ్గుచేటు. నిజంగా అది వాస్తవం అయితే ఎక్కడికి వెళ్ళినా ముస్లింలు జయజయలు మరి ఎమ్మెల్యే కొట్టింటే సలాం ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? మునాఫ్ ఎందుకు వీడియో తీసి నేను ఆత్మహత్య చేసుకుంటాను ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగంటే మనకి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మనకి ఎందుకు పట్టిందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. కానీ మనమందరం కూడా ఈ రోజు ఫరూక్ గారు, బ్రహ్మానందరెడ్డి గారు, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీలకు అతీతంగా జేఏసీ మొత్తం అందరం కలిసి సలాం కుటుంబానికి న్యాయం దొరికేంత వరకు మనం అందరం కూడా పోరాటాలు చేయాలా. అది కేవలం సలాం కుటుంబం సమస్య కాదు, నా సమస్య, వీళ్ళ సమస్య, మీ సమస్య, మీ సమస్య. అప్పుడే న్యాయం జరుగుతుంది. ఈ రోజు కన్న కూతుర్ని కన్న కొడుకుని చేతులు కాళ్ళు కట్టేసి మరి చంపుకున్నాడంటే ఎంత పరిస్థితిలో ఉన్నాడో ఒకసారి మనం అందరం కూడా ఆలోచిద్దాం. చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలని ఆ విధంగా పోగొట్టుకున్నారంటే మరి ఎంత కర్మ పట్టింది. దయచేసి మనమందరం కూడా ఒక మాట మీద ఒక బాట మీద నడుద్దాం. పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము పిలుపుని కాదు, ఇది పార్టీలకు అతీతంగా పిలుపునిస్తున్నాం. దయచేసి ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంత నీచ రాజకీయాలు చేస్తున్నారో చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే ఏం చెప్తారు, ఎంత న్యాయం చేస్తారో అనుకున్నాం. సీఐని సస్పెండ్ చేశారంట. నిజంగంటే మీరు ఎంక్వైరీ చేయించండి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి, దాంట్లో వాస్తవాలు ఎందుకు బయటపడతారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? సిబిఐ ఎంక్వైరీ చేయించాలంటే ఎందుకు భయపడుతున్నారు? అది మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు పార్టీలకు అతీతంగా మేము అందరికీ న్యాయం చేస్తామని చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రోజు ఎమ్మెల్యే చెప్తాడు, నేను ఫస్ట్ పోయినా, నేను ఫస్ట్ పోయినా, కుటుంబాన్ని కలిసినా, నేను ఫస్ట్ పోయినా అని చిన్న పిల్లలాగా ఎగురుతున్నాడు. ఫస్ట్ ఎవరు పోయినారు అనేది కాదు, న్యాయం ఎవరు చేసినారనేది ముఖ్యం. మీరు న్యాయం చేస్తుంటే మేమే మీకు జై జైలు కొట్టేవాళ్ళం. ఈ రోజు మీకు నాలుగు రోజులు టైం ఇచ్చిన, ఈ నాలుగు రోజుల్లో మీరు చేసింది ఏందయ్యా అంటే కలెక్టర్ని పిలిపించుకొని ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం. అది తప్ప మీరు ఏమన్నా న్యాయం చేయగలిగినారా? సెక్షన్ ఎందుకు త్రీ not six పెట్టలేదని మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ని ప్రశ్నించినారా? లేకపోతే సలాం కుటుంబంలో ఏం జరిగిందని మీరు ఆరాలు తీసినారా? ఈ రోజు ఒక కాంట్రాక్టర్, ముస్లిం ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఒక కాంట్రాక్టర్ బయటకు వచ్చి నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని కాదు, నేను వైసీపీకే చేసిన, అయినా కూడా నా పరిస్థితి ఇదని చెప్పుకొని పాపం బాధపడే పరిస్థితి కనిపిస్తుంది. అంటే వీళ్ళకి మొన్న హిందువులను, ఈ రోజు ముస్లింలు, రేపు ఎస్సీలని, ఏ కులం ఏ మతం అనేది ఏమీ లేదు. ఎవరికైనా వీళ్ళ రాజకీయాలకు బలి కావాల్సిందే. దయచేసి అన్నలారా మీరందరూ కూడా గమనించండి, ఎవరు ఎట్లా పరిపాలన చేస్తున్నారు. ఈ రోజు శిల్పా రవి నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగే సమాధానం చెప్పకుండా ఆయన నాకు సవాల్ అడుగుతారు, నెక్స్ట్ ఎలక్షన్లు చూసుకుందామని. నిజంగంటే ఎలక్షన్స్ రాజకీయాలు శవ రాజకీయాలు చేస్తున్నామని మాట్లాడుతున్నారు. ఈరోజు శవ రాజకీయాలు చేసేది ఎవరండి? ఇరవై ఐదు లక్షలు చెక్ ఇచ్చినారు కానీ వాళ్ళకి న్యాయం చేయగలిగినారా? సలాం వాళ్ళ కుటుంబం ఒకటే అడిగింది, అమ్మాయి డబ్బులు నాకు వచ్చినా కూడా స్థలం పేరు మీద నేను స్థలం తీసుకొని మసీదు కట్టిస్తాను, కానీ నాకు కానీ నాకు కావాల్సింది ఆ సీఐని ఉరి తీయకండి, సీఐకి ఉరి తీయకండి, కానీ సీఐ సీఐ ఉద్యోగం తీసేయండి. లేకపోతే నాకు పట్టిన పరిస్థితి ఇంకొక కుటుంబానికి పడుతుందని చెప్పి ఆ తల్లి చెప్తుంది. ఈరోజు మరొకసారి ప్రజలందరి తరపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ కి మేము చేతులెత్తి మొక్కుతున్నాం, న్యాయం చేయండి, సలాం కుటుంబానికి న్యాయం చేయండి, పార్టీలకు అతీతంగా మీరు పనులు చేయండి. మేమందరం కూడా ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు, ప్రజలు మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటారు. రేపు పొద్దున మీకు ఏ సమస్య వచ్చినా, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఏ సమస్య వచ్చినా ప్రజలు మీకోసం కొట్లాడతారు. పార్టీలకు అతీతంగా తప్పు ఎవరు చేస్తే వాడిని నాలుగు పీకండి, మళ్ళీ తప్పు చేయాలంటే భయపడాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నంద్యాలకి పట్టిన దరిద్రం తొందరలోనే వదలాలని చెప్పి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అల్లాని వేడుకుంటూ సలాం కుటుంబానికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.